ఏది రాబోతుందో దానియేలుకు తెలుసు, ఎలాంటిది రాబోతుందో దానియేలుకు తెలుసు, ఏ శిక్ష రాబోతుందో దానియేలుకు తెలుసు, ఏ ప్రమాదం రాబోతుందో చెప్పాలండి.
ఏది రాబోతుందో చెప్పాలండి.
కొర చెప్పండి, దానియేలుకి తెలుసు.
చెప్పండి, దానియేలుకి
ఎక్కడ పడబోతున్నాడో దానియేలుకి చెప్పాలందరూ తెలుసు. ఏ సింహాలు తినబోతున్నాయో కూడా చెప్పండి తెలిసి ఎలా చేశాడు? రాజీ పడలేదు కాబట్టి చేశాడు. రాజీ పడడు. నిజమైన భక్తి కలిగినటువంటి భక్తి పరులైతే ఏ విషయానికి రాజీ పడకుండా దేవుని స్తుతించి ఆరాధనలోనే ఉంటారు. దేవుని స్తోత్రించే మనస్సు కలిగే ఉంటారు. దేవుని మెప్పు ఘనత పొందుకోవటానికి, మహిమ ఘనత దేవునికి తేవటానికి ఆ భక్తి పరుడు నిలబడతాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. అలాగ నిలబడిన వాడు బ్రదర్ దానియేల్. ఆయన అలాగే నిలబడ్డాడు. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, నిందలతో తీసుకెళ్లి రాజుకు చెప్పినా నేను భయపడనంటే, వేస్తే ఏం వేస్తారు, ఎక్కడ వేస్తారని సింహాలు మళ్ళీ వేసేయండి, సింహాలను కూడా స్తుతించేట్టుగా చేసేస్తాను. దేవుడికి స్తోత్రం. నా ఆరాధనతో సింహాలు కూడా స్తుతిస్తాయి, దేవుని మహిమపరుస్తాయి. అవి కూడా నోళ్లు తెరవకుండా నా దేవుడు దూత నప్పించి వాటి నోళ్ళను మూయించేస్తాడు. ఆమేన్. గట్టిగా చెప్పి బిడ్డ ఆమేన్. భయపడకు అప్పును బట్టి, భయపడకు రోగం బట్టి, భయపడకు ఎదురు వస్తున్నటువంటి సమస్యను బట్టే. నా దేవుడు చేతగానోడు కాదు. మన దేవుడు చెప్పండి చేతగాని వాడు కాదు. మన దేవుడు సమాధి అయి కూర్చోలేదు అక్కడ. మన దేవుడు మన మధ్యన కృపా సత్య సంపూర్ణుడై జీవము కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన కొరకే మనం బ్రతుకుతాముగా. ఆయన మన కోసం చేయటానికి అహర్నిశల ఆయన కళ్ళల్లో ఒత్తులేసుకొని కునుకక, చెప్పండి, నిద్రపోక కావలి ఉంటున్నాడు. ఎవరి కోసం తెలుసా? నీ కోసమే బిడ్డ, చెప్పగట్టిగా, నీ కోసమే తల్లి. ఆయన కావలి ఉన్న గొప్ప దేవుడు. ఆయన వాచ్మెన్ గా ఉంటున్నాడు నీ కోసం. ఆ పరలోకమనే మహిమను విడిచి వాచ్మెన్ అయిన ఇంటి ముందు నీ చుట్టూ నీ పక్కన ఒక వాచ్మెన్ లాగా ఉంటున్నాడు, వాచ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ మీద ఎటువంటి ప్రమాదం రాకుండా ఉండాలని. సింహాలు దాడులు చేసిన అవి ఏమి చేయకుండా నీ ప్రాణమును ఆయన కాపాడాలి, నిలబెట్టాలి. మరల ఆయన కొరకు నువ్వు పరిచర్యలో, ఆయన సేవలో, ఆయన పనిలో బిజీ అయిపోవాలని ఆయన నిన్ను నిలబెట్టుకుని ఉన్నాడు. ఆమేన్ చెప్ప గట్టిగా. ఇక మీదట నేను భయపడనని వారి స్తోత్రం చెప్పండి. ఈ మోకాలు ప్రార్థనకు వేయించే మోకాలుగా మార్చుకుంటానండి. ఈ కళ్ళ నుండి జలజలదారే కన్నీరు ఆయన చూసేట్టుగా మలుచుకుంటానండి. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన కోసం నేను వైరాగ్యంతో బ్రతుకుతానండి. దానియేలు జీవితం మనకు ఒక ఆదర్శం. దానియేలు జీవితం ఒక మాదిరి. దానియేలు మనకు రోల్ మోడల్. ఆయన చూసి మనం అడుగులు వేద్దాం. ప్రార్థన జీవితంలో దానియేలు.